మా నెక్స్ట్ ఎట్లా? ఎంత వస్తుందా?
ఏడు వేలు బాబా.
ఎంత పెన్షన్? ఏడు వేలు.
మళ్ళీ మనకు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు సారు
వేల ఏడు వందల నలభై ఏడు మందికి ఈ యొక్క పెన్షన్ అన్ని కూడా అందించినటువంటి కార్యక్రమానికి అందించబోతున్నారు. ప్రస్తుతం ఈ పెన్షన్ని
ఏం చేయాలన్నా వాళ్ళ దగ్గర చేయాలా?
సార్
మేడం ఫోన్
సంతోషమా?
సంతోషం అంటున్నారు సారు.
చంద్రబాబు నాయుడు, నారాయణ సార్, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. ఇదిగో
అన్న షాహిద్ అన్న కొద్ది కెమెరా వెనక.
ఇచ్చారమ్మా. హ్యాపీయా? సంతోషమా?
పెద్ద ఆయన కూడా
మాట చెప్పిన ప్రకారం ఇచ్చారు చంద్రబాబు నాయుడు. నీ పేరేంది?
గణేష్ కొంచెం డౌన్.
వాసు కొంచెం దించండి కెమెరా. ఓకే.
ఎంతమ్మా ఈ నెలలో? రెండు వేలు. నేను చెప్పినట్టు ఇచ్చావా? ఎంతమ్మా?
అన్న షాహిద్ అన్న కొద్ది కెమెరా వెనక.
మాట ప్రకారం
ఎంత వస్తుంది పెన్షన్? ఎంత వస్తుందా మేడం? మేడం
నలభై ఏడు మందికి ఈ యొక్క పెన్షన్ అన్ని కూడా అందించినటువంటి కార్యక్రమానికి
పిన్నాడి బ్రో పిల్లలు కూడా మాట్లాడలేదు.
ఆన్ చేస్తాం, డైరెక్ట్ పెట్టేస్తాం.
ఇటు ఇటు అన్న.
వచ్చిందా?
शुक्रिया बोलो सर को बोले।
ఎంత?
कितना पूछते हैं वो?
ఏడు వేలు చంద్రన్న పంపించాడు.
सात हजार रुपए कभी।
మనోజ్ వెనక్రా.
ఎంత? ఏడు వేల రూపాయలు.
ఎంత?
शुक्रिया बोलो.
చంద్రన్న.
ఏ బాలు ఆశా మేడం
తీసి కమిషన్ పంపించండి.
చెప్పేసారా మీరు?
పద పద కింద చూసిరా, కింద ముందర చూసిరా.
ఎంతమ్మా ఇది?
దారిలో ఉంది.
Sir sir return.
నా పేరు రాజేశ్వర సార్. ఈ జెండా ఇది ఇంతకుముందు మూడు వేలు ఇస్తుంది. ఇప్పుడు నిలువ అన్ని మీటింగ్ ఉన్నప్పటి నుంచి ఏడు వేలు ఇచ్చారు సార్. ఇంతకుముందు నుంచి నాలుగు వేలు ఇస్తారు సార్ నారాయణ సార్.
పేరు ఏలియా, నేను వికలాంగుణ్ణి, యలంవారిదిన్ని, పదమూడో డివిజన్. గత ప్రభుత్వం మాకు మూడు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు దాన్ని రెట్టింపు చేసి ఆరు వేలు ఇచ్చారు. ఆ పెన్షన్ ద్వారా మేము సంతోషంగా ఉన్నాము, మేము మా కుటుంబము. చంద్రబాబు నాయుడు గారు మాకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు కాబట్టి మేము సంతోషంగా ఉన్నాం.
దమ్మాయి లావణ్య, మాది ఎలం వర్ధిన్య. వితంతు పెన్షన్ కింద మాకు ఏడు వేల రూపాయలు ఒక్కసారిగా మాకు మంజూరు చేసి చెప్పిన మాట ప్రకారంగా మరి ఒకటో తారీఖు ఉదయం మాకు అందించారు. గత ప్రభుత్వం అయితే రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ మూడు వేలు దాకా వచ్చింది. మాకు మూడు వేలకు వెయ్యి రూపాయలు చేర్చి రెండు మాసం మొత్తం కలిపి మాకు ఏడు వేల రూపాయలు అందించారు.
ఇవి మాకెంతో ఉపయోగపడుతున్నాయి. చాలామంది వితంతులకే కాదు, వృద్ధాప్యులకి ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్. చాలామంది గత ప్రభుత్వం వల్ల చాలామంది కూడా ఈ వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ చాలా కొట్టేశారు. వాళ్ళందరూ కూడా కోల్పోయారు. వాళ్ళు మళ్ళా వాళ్ళకు కూడా ఇట్లాంటి అవకాశం మళ్ళా కావాలని, అలాగే ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదాలు తెలియపరుచుకున్నాం.
జెండా వీధి, నెల్లూరు. అంతకుముందు జగన్ సార్ వచ్చి మూడు వేలు ఇచ్చేది. అది కూడా వచ్చి రెండు వందల యాభై రెండు వందల యాభై సంవత్సరానికి ఇచ్చి ఇచ్చి మూడు వేలు చేశారు. నా నారాయణ సారు, చంద్రబాబు సార్ వచ్చి నాలుగేళ్ళు చేశారు. నాలుగేళ్ళు ఇచ్చారు, ఈ నెలలో ఇచ్చారు. మళ్ళీ మూడు వేలు ఏం చేశారంటే మూడు నెలలకి మూడు వేలు కలిపి ఏడేళ్ళు ఈ నెలలో ఇచ్చారు. వచ్చే నెల నుంచి నాలుగేళ్ళు ఇస్తారు. బాగానే చే ప్రభుత్వం బాగానే ఉంటుంది, బాగానే చేస్తారు వాళ్ళు. ఆ నారాయణ సార్కి, చంద్రబాబు సార్కి ఇప్పుడు ధన్యవాదాలు.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ ఏదైతే మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారు, ఆ మాట కట్టుబడి ఈరోజు రాష్ట్రంలోని అందరికీ అంటే అరవై ఎనిమిది లక్షలు అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు యాక్చువల్గా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది రాష్ట్రం అంతా ఒక పండుగ వాతావరణంలో.
యాక్ట్ డౌన్లోడ్ చేసుకో, డౌన్లోడ్.
ఎందుకంటే వాళ్ళు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయాల ఏడు వేల రూపాయలు ఇస్తారని. మూడు వేలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడమే కాకుండా గత మూడు నెలలది కూడా కల్పిస్తానన్నారు. అయితే మూడు వేలు నాలుగు వేలు చేయొచ్చాము కానీ గత జరిగిపోయిన మూడు నెలలది కూడా ప్రభుత్వం రా రాకముందుది కూడా ఇస్తామని అన్నారంటే అది నిజమా కాదని అందరూ డౌట్ పడ్డారు. అంటే వైసీపీ పరిపాలన జరిగిన ఆ మూడు నెలలది కూడా ఈ నెలలో కల్పిస్తానన్నారు, దానికి అందరూ డౌట్ పడ్డారు. కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో మాట మీద నిలబడి ఈరోజు ఏడు వేల రూపాయలు యాక్చువల్గా ప్రతి వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి ఎవరికైతే ఇవ్వటం అరవై లక్ష అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. చక్కగా ఈరోజు మార్నింగ్ ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి తెల్లవారుజామునే ఎలంవారి దిన్నె పదమూడో డివిజన్లో ఎలవారి దిన్నెలో రెండు వందల నలభై ఆరు బూత్, ఆ బూత్ నేను అడాప్ట్ చేసుకున్నా. నెల్లూరు సిటీలో ఈ సంవత్సరం జరిగిన ఎలక్షన్స్లో రెండు వందల నలభై ఎనిమిది బూతులు ఉంటే ఒక్కొక్క బూత్ని ఒకరో ఇద్దరు ముగ్గురు అడాప్ట్ చేసుకున్నారు. ఆ యొక్క బూత్ వైజ్ అటు ఎలక్షన్ చేసాం, డివిజన్ వైజ్ కూడా కాదు, బూత్ వైజ్ ఎలక్షన్ చేసాం. ఆ రెండు వందల నలభై ఐదు బూత్లో ఒక బూత్ను కూడా నేను అడాప్ట్ చేసుకున్నా. ఆ బూత్లో ఓటర్ వెరిఫికేషన్ కూడా నేనే చేశాను. అందుకని ఇవాళ కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్లో ఆ బూత్కే పోయాను. తెల్లవారు ఐదు ముక్కాలకే పోయి ఐదు ముక్కాలకే స్టార్ట్ చేశాను. అప్పటికే వృద్ధులు వాళ్ళందరూ లేచి రెడీగా ఉన్నారు.
వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. చాలా వాతావరణం చాలా చాలా చల్లగా ప్రశాంతంగా ఎంతో ఆనందంగా ఉండే విధంగా వాతావరణం ఉంది. ఈ వాతావరణంలో యాక్చువల్గా వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటే వాళ్ళ కళ్ళలో నుంచి యాక్చువల్గా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏడుపు కాదు, ఆనంద భాషలు. అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అని నిజంగా ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలందరి తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు, అవన్నీ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఒక ఒక రాష్ట్రము దానికి ఒక ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. ఆర్థిక వ్యవస్థలో ఎలా ఇన్కమ్ జనరేట్ చేయాలి అటువంటి ఏమీ లేకుండా, జనరేషన్ అనేది లేకుండా చేస్తూ నాశనం చేశారు. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారు తనకున్న అనుభవంతో ఈరోజు యాక్చువల్గా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు అత్యధిక మెజారిటీ సీట్లతో, అత్యధికమైన మెజారిటీతో నాయకులు ఎమ్మెల్యేలు గెలిపించుకున్న ఈ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవటానికి అన్ని విధాల వారి అనుభవాన్ని ఉపయోగించి ముందుకు తీసుకుపోవటం అంటే ఒకటే, ఆర్థిక స్థితి రాష్ట్రాన్ని పెరగాల. ఆర్థిక స్థితి పెరగాలంటే ఫస్ట్ రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి, కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ డెవలప్ కావాలి, ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారస్తులు చక్కగా చేసుకోవాలి. అన్ని రకాల వ్యాపారస్తులు, చిల్లర వ్యాపారస్తుల నుంచి టోకు వ్యాపారస్తుల దాకా ప్రతి ఒక్కరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు చక్కగా చేయాలి. వాళ్ళు వ్యాపారాలు చేసినప్పుడు ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది, టీడీఎస్లు వస్తాయి, ఇన్కమ్ ట్యాక్స్లు వస్తాయి. దాంతో మన రాష్ట్రానికి షేర్ పెరుగుతుంది. పెరిగినప్పుడు దాంట్లో కొంత ఇలాంటి సంక్షేమ పథకాలు చేస్తాం, కొన్ని వచ్చి డెవలప్మెంట్ చేస్తాం. డెవలప్మెంట్ చేసినప్పుడు మన యువతకు ఉద్యోగాలు వస్తాయి. గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవంటే డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేనప్పుడు ఉద్యోగాలు లేవు. అందుకనే డిఎస్సిని అనౌన్స్ చేసి పదహారు వేల పైగా వాళ్ళకి యాక్చువల్గా ఉద్యోగాలు వచ్చేటట్టుగా సీఎం గారు ఒక మేజర్ డెసిషన్ తీసుకున్నారు. సో ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పెడుతున్న రాష్ట్రం మాట తప్పకుండా ఏదైతే మాట చెప్పారో ఆ మాట చేసి దాంట్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినందుకు అటు చదువుకున్న వాళ్ళందరూ ఈరోజు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్తున్నారు. ఈరోజు పెన్షన్స్ ఏదైతే రిలీజ్ చేసామో డోర్ టు డోర్, ఇక్కడ కూడా ఒక విషయం ఉంది. అంతకుముందు వాలంటీర్స్ ఇచ్చేవాళ్ళు, హైకోర్టు సుప్రీంకోర్టులో వాలంటీర్స్ని ఎలక్షన్ ముందు ఉపయోగించకూడదంటే వాళ్ళని ఆపేశారు. ఆపేసి ముసలి వాళ్ళని సెక్రటరియట్ తెమ్మన్నారు. పాపం వాళ్ళు వచ్చారు, క్యూలో నిలబడ్డారు, నానా బాధలు పడ్డారు, అక్కడక్కడ కొందరు చనిపోయారు ఆ ఎండలో. అది ఎండ ఎండ. ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు నాయకుడు చెప్పాడు, రాష్ట్రంలో ఎంతోమంది ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళందరిని ఉపయోగించి ఇంటింటికి పోయి ఇప్పించండి అన్నారు. వాళ్ళందరిని ఉపయోగించి ఇంటింటికి పోయి ఉపయోగించండి, మా మీద కోపంతో వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని వారు ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈరోజు ముఖ్యమంత్రి, పార్టీ అధినేత చెప్పారు. కానీ వాళ్ళు ఇలా ప్రజలకు మా మీద కోపం రావాలని వాళ్ళందరినీ తీసుకొచ్చారు, చాలా ఇబ్బంది పడ్డారు. ఈరోజు అటువంటి ఇబ్బంది పడకూడదని ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న జిల్లాల్లో ఉన్న ఎంప్లాయీస్ చేయమంటే నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ని యాక్చువల్గా ఈరోజు కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు సెట్ చేశారు. వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. ఒక్కొక్కరికి యాభై ఇళ్ళే, యాభై కంటే ఎక్కువ ఇళ్ళు లేవు. ఒక్కొక్కరికి యాభై ఇళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసేటట్టుగా కేవలం ఒక రోజులో పూర్తి చేసేట్టుగా, గత ప్రభుత్వం ఐదు రోజులు చేసింది, ఒకే రోజులో పూర్తి చేసేటట్టుగా ఎవరన్నా ఈ బయోమెట్రిక్స్లో అట్లా ఇబ్బంది వస్తే నెక్స్ట్ చేసేట్టుగా ఆదేశం ఇచ్చారు. ఈరోజు మన జిల్లాలో ఎనిమిది వేల మంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా నేను నిజంగా అప్రిషియేట్ చేస్తున్నా. వీలైనంత వరకు ఇవాళ సాయంకాలానికి ఈ జిల్లాలో పెన్షన్స్ అవుతాయి. ఏదైనా ఒకటి రెండు మిగిలితే రేపు ఇవ్వటం జరుగుతుంది. Thank you.